డిజిటల్ కేబుల్ న్యూస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా అయితే యూట్యూబ్ లో కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ అని సర్చ్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ అలర్ట్స్ మీ ఇమెయిల్ కు పొందండి ప్లీజ్ సబ్స్క్రైబ్ కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఐదవ తేదీన డాక్టర్ బత్తల హరిప్రసాద్ ఆధ్వర్యంలో జరిగే బీసీల ఆత్మీయ సదస్సు జయప్రదం చేయండి సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఐదవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి దత్తా గార్డెన్ అందు బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బత్తల హరిప్రసాద్ ఆధ్వర్యంలో జరిగే బీసీలు ఆత్మీయ సదస్సును జయప్రదం చేయాలని కోరారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు కృష్ణయ్య హిందూపురం పార్లమెంటు వైసీపీ అభ్యర్థి బోయ శాంతమ్మ మరియు కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అహ్మద్ పాల్గొంటారు కావున కదిరి నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు కదిరి నియోజకవర్గంలో ఆదివారం అనగా ఐదో తారీఖున మన కదిరి పట్టణంలో బీసింగ్ మీటింగ్ పెట్టమని అధిష్టానం మాకు చెప్పింది అధిష్టానం మేర మేము కదిరి నియోజవర్గంలో ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ ఒక పిలుపునిస్తున్నాం దయవుంచి బీసీ సోదరులందరూ కూడా మన వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులు అందరు కూడా ఐదు తారీఖు మీన మన దత్తా ఫంక్షన్ హాలులో ఒక బీసీ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం ఆ బీసీ మీటింగ్కు మన పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి శాంతమ్మ గారు ముఖ్య అతిథిగా వస్తుంది అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు మనకు సీఎం గారి అనుసారం ఆయన కూడా స్పెషల్ గెస్ట్గా వచ్చి మన బీసీ సోదరులకు బీసీలకు ఏ విధంగా మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మన బీసీ సోదరులకు బీసీ కుటుంబాలకు ఆయన ఆయన సంక్షేమ పథకాలు ఎలా అందించారు అనే విషయం పైన ఆయన కూడా మాట్లాడతాడు అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి మక్బుల్ బాయ్ మక్బుల్ బాయ్ కూడా ఆ రోజు ఆ మీటింగ్కి అటెండ్ అవుతున్నారు కాబట్టి దయ ఉంచి బీసీ సోదరులందరూ కూడా ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా దత్తా ఫంక్షన్ హాల్కు పది నుంచి పదకొండు గంటలకు ఖచ్చితంగా మీరందరూ అటెండ్ అయ్యి మన ఆడబిడ్డ అయినటువంటి శాంతమ్మ గారిని దీవించి ఆ శాంతమ్మ గారు ఎంపీ అభ్యర్థిగా ఆమెను దీవించి అదేవిధంగా మక్బూల్ బాయి కూడా కదిరి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయనకు కూడా మన బీసీ సోదరులందరూ కూడా సపోర్ట్ చేసి వచ్చే ఎన్న ఎన్నికలలో అనగా పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున వేసేటటువంటి ఓటు మీ అమూల్యమైన ఓటు అనగా ఒక ఒకటి మక్కుల్బాయికి రెండో వాటి శాంతమ్మక్క గారికి వేసి అత్యధిక మెజారిటీతో మనము కదిరి నియోజర్గం నుండి వీరిద్దరిని గెలిపించి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్టుగా అంటే యాక్ట్రిక్గా మన కదిరి నుండి పంపించవలసిందిగా బీసీ సోదరులందరికీ కూడా ఒకసారి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఐదు ఐదు మే ఇరవై నాలుగు జరగబోయేటటువంటి బీసీ మీటింగ్కు ముఖ్యంగా అతిగాను అతిథిగాను డాక్టర్ బొత్తల హరిప్రసాద్ ధ్వర్యంలో ఈ బీసీ మీటింగ్ జరుగుతుంది కావున ఎలక్టెడ్ బాడీ అయినటువంటి ఎంపీటీసీలు వైసీపీ వైసీపీ తరఫునటువంటి ఎంపీటీసీలు సర్పంచ్లు అదేవిధంగా లీడర్లు అందరూ కూడా ఆ రోజు హాజరు కావాలని ముఖ్యంగా వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి నమస్కరించుకుంటూ ఖచ్చితంగా బీసీ మీటింగ్ను సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ బీసీల ఆత్మీయ సమావేశం రేపుల ఇల్లుండి ఆదివారం అనగా ఐదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల ఆత్మీయ సమావేశం జరుగుతున్నది ఇందుకు ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు మరియు హిందూపూర్ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ గారు కది నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూర్ బాషా గారు మరియు ఎన్నికల ఇన్ఛార్జ్ పూల శ్రీనివాసరెడ్డి గారు మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు డాక్టర్ బత్తల వెంకటరమ గారు మరియు వైఎస్ ఎంపీపీ మురవాన్లపల్లి కొత్త రాజనారాయణ గారు మరియు వజ్రభాస్కర్ రెడ్డి గారు మరియు మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ హాజా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలకు మెన్నుదండుగా ఉంది ఈ వచ్చే రాబోయే సార్వత్రిక ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలలో మే పదమూడో జరిగిన జరిగే పోలింగ్ పోలింగ్ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సోదరులందరూ మనం ఫ్యాన్ గుర్తుకు ఒక ఓటు మగ్గుల్ మహమ్మద్ గారికి ఒక ఓటు బోయే శాంతమ్మ గారికి రెండు ఓట్లు ఫ్యాన్కు ఓటు వేసి వేయించి మన బీసీ సోదరులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి తోడుగా ఉందాము మరియు అలాగే వచ్చే మనము ఈ మగ్గుల్ అహ్మద్ని గెలిపించుకొని అలాగే మన వచ్చే మన ప్రియతమ్మ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చేసుకోవాల్సిందిగా కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ నేను పేరు పేరు కోరుకుంటున్నాను